హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఉన్న అల్లరి బ్యాచ్ ఏం చేస్తున్నా చూద్దాం పదండి.
వాడు ఎక్స్ దొంగ. ఎక్కడ దొంగతనం చేసినా నిమిషంలో దొరికిపోవడం వాడి స్పెషాలిటీ.
అలాంటి ఈ దొంగ బ్రహ్మానందం గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని పార్ట్ టైం నుంచి ఫుల్ టైం దొంగ అయిపోయాడు అనమాట. చూడండి,
దొంగ సచ్చినోడా, నీ చేతులు పడిపోను.
సారీ అండి.
అలా దొంగతనాలు చేసి జైలుకి వెళ్ళడం, మళ్ళీ రిలీజ్ అవ్వడం, మళ్ళీ మొదలనమాట దొంగతనాలు.
లూజ్ లాల్చి. ఆ లుక్ ఏంట్రా? ఆ బ్యాగ్ తీసి కింద పెట్టు, కింద పెట్టు. జిప్పు తీరా జఫా.
మళ్ళీ దొరికిపోయి మళ్ళీ రిలీజ్ అయ్యాడు.
ఏయ్,
సార్,
ఆ గంట అక్కడ పెట్టేయ్.
మీకెలా తెలుసు సార్?
ఎన్నిసార్లు దొంగతనాలు చేసినా ఇలా దొరికిపోతున్నాడు ఏంట్రా బాబు, సర్లే ఈ సార్కి బయటకు వెళ్ళిపోయి ఇంకేదన్నా కొత్త బిజినెస్ చూసుకుందామని అలా రిలీజ్ అయ్యాడనమాట. రిలీజ్ అయ్యి అవ్వకముందే మాహిష్మతిని మకిలి పట్టిస్తున్నాడు. అంటే ఆ ఫ్రస్ట్రేషన్లో అనమాట, ఎన్నిసార్లు చేసినా నేను దొరికిపోతున్నాను అని చెప్పి మొత్తం రచ్చ రంబోలా చేస్తున్నాడు అనమాట. పైనుంచి ఇందాక గమనించారు కదా, మన శివగామ గమనిస్తుంది, ఏంటి నా మాహిష్మతిని ఇలా మకిలి పట్టించేస్తున్నాడు వీడు అని. చూడండి, ఆ టీషర్ట్లు, మునక్కాయలు, పక్కన చీపుర్లు, ఆ మగ్గు, పేపర్స్, ఏవేవో క్లాత్లు అన్నీ అసలు మామూలుగా లేదనమాట. బాగా మకిలి పట్టిందనమాట. అస్సలు ఇప్పుడు దేంతో శుభ్రం చేయాలని ఆలోచిస్తుంది మా శివగామి ఇక్కడ. ఇంకా ఇదంతా చూసిన శివగామికి ఒళ్ళు మండిపోయి వెళ్ళి దేవసేన మీద అరుస్తుంది అనమాట. నా కొడుకు వచ్చాడు ఊపిరి పీల్చుకోమన్నాడు, ఏంది ఊపిరి పీల్చుకునేది, అసలు ఊపిరి పీల్చుకునేటట్టుందా అని. అమ్మో మాహిష్మతిని ఈ పరిస్థితిలో నేను చూడలేనని వెళ్ళి బాల్కనీలో కూర్చొని కాసేపు ఫ్రెష్ ఎయిర్ పీల్చుకుంటుందన్నమాట. ఇంకా సరే అని ఉండబట్టలేక, అంతేనా దాని సామ్రాజ్యం కదా, అందుకని మళ్ళీ లోపలికి వచ్చి చూస్తుంది, నేను ఎలా చేయాలి, ఏం చేయాలి అసలు వీడిని, ఒరే ఆపరా బాబు, నీకు వినిపిస్తుందా, ఇదిగో బాబు ఇటే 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 అని పిలుస్తుంది. నా మాటే శాసనం అన్నది వాడికి అర్థం కావట్లేదు, నువ్వు నన్ను వదులు కట్టప్ప, నేను వెళ్ళి వాడి సంగతి తేలుస్తాను, నువ్వు అసలు నువ్వు నన్ను వదులు, నువ్వు వదలమంటే వదలవేంటి అంటుంటే వీడేమో అంత దమ్ముంటే నన్ను పట్టుకో అని అటు ఇటు పరిగెత్తున్నాడు వీడు. నా మాటే శాసనసభ, నా మాటే పార్లమెంట్, నా మాటే రాజ్యసభ, లోక్సభ అని అంటుంది మేము ఫ్రస్ట్రేషన్లో. అయినా కూడా కట్టప్ప వదలట్లా. ఇంకా శివగామికి ఏం చేయాలో తెలియక భ్రష్టుపడిన తన సామ్రాజ్యాన్ని అంతా అలా చూసుకుంటుందన్నమాట. తన సంస్థానం ఏంటి ఇలా పాడైపోయింది అసలు, అసలు ఇది ఒక డైనింగ్ టేబుల్ అయినా, ఇది ఒక మంచమైనా, ఇది ఇల్లా కోళ్ల ఫారమా, అసలు ఏం జరుగుతుంది ఇల్లు, I mean నా సామ్రాజ్యం ఇలా అయిపోయింది ఏమిటి, వీటి పేరు కాలకేయ చెయ్యికయ్యా, వీడి దినం చెయ్య, ఏం పేరు రా బాబు అది నాకు రావట్లేదని తిట్టుకొని వాడిని చూస్తుంది. అసలు ఇంకా వాడు ఎటెట్ వెళ్తున్నాడు, ఏమేం చేస్తున్నాడు, పోనీ ఏదో ఒకటి చేశాడు ముందు పేరు కనుక్కుందామని వాడిని అడిగితే వాడేమో చప్పరిస్తున్నాడు అని హాజ్మోలా తిన్నట్టు. వాడికి ఈమెకేమో శివగామికి ఇంకా ఫ్రస్ట్రేషన్ వస్తుంది. అసలు పేరు చెప్పకపోక పేరు అడుగుతుంటే ఏదేదో మాట్లాడమంటే హాజ్మోలా తింటున్నాడు ఈడని. ఇంకా ఒళ్ళు మండిపోయి ఇంకేం చేయాలో తెలియక కట్టప్పని పిలుద్దాము, మాహిష్మతి మకిలి పట్టింది బ్లడ్తో కడిగే అని చెప్దామని డైలాగ్ ప్రాక్టీస్ చేస్తుందన్నమాట. వీడేమో ఈ మధ్యలో ఈ మగ్గుతో తెగ ఆడేసుకుంటున్నాడు. ఇంకేదో ఒకటి ఇంకా తప్పదు, ఇంకా మనల్ని కాపాడాల్సింది కట్టప్పనే అని చెప్పి ఇంకెళ్ళిందనమాట కట్టప్ప దగ్గరికి. కట్టప్ప మాహిష్మతికి మకిలి పట్టింది, తొందరగా బ్లడ్ తీసుకురా కడిగేద్దాం అనిందనమాట. వెళ్ళి కట్టప్ప ఏమో బ్లడ్ కావాలా సామ్రాజ్యాన్ని కడుక్కోవడానికి, ఎక్కడ ఉంది అని అంత బ్లడ్, చిరంజీవి బ్లడ్ బ్యాంక్ నాదనుకుంటున్నావా ఏ అంటున్నాడు వాడు. శివగాం గబగబా తల కొక్కేసుకొని ఆలోచించేస్తున్నాడు, అది కూడా నిజమే కదా, అంత బ్లడ్ ఎక్కడ తెద్దాము, ఇప్పుడు అసలే బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా పెద్ద జరుగుతున్నట్లేవు మా మాహిష్మతిలో అని చెప్పి మొత్తానికి ఇద్దరు కలిసి కట్టప్ప ఏం పేరు శివగామి ఇద్దరు కలిసి ఇంకా లైజాల్తో కడిగించమని ఆర్డర్ పాస్ చేసిందనమాట. ఇంకా అందుకని గబగబా వచ్చి లైజాల్తో కడిగించారు మాహిష్మతిని. ప్రస్తుతానికైతే క్లియర్ అయింది, అంత బాగానే ఉంది. ఇంకొకసారి మళ్ళీ సూపర్వైజ్ చేసి చూసుకుంటుంది అనమాట. ఈ కాలకేయ మళ్ళీ ఎక్కడైనా వస్తాడా, మళ్ళీ ఏమైనా పాడు చేస్తాడా, సర్లే ప్రస్తుతానికి బాగానే ఉందిలే అని చెప్పి అని అనుకుంటున్నాం. కానీ మళ్ళీ ఇలా వెల్లికలుగా బోర్లగానే ఇది నాకు పెద్ద కన్ఫ్యూజనే. సరే ఇలా పడుకొని మొత్తానికి ఆలోచిస్తుంది అనమాట. సరే ఈ రోజుకి కడిగాము, మళ్ళీ బ్లడ్ కావాలంటే దొరకదు, లైజాల్ కూడా అయిపోయేటట్టుంది, పక్కన సూపర్ మార్కెట్ క్లోజు, సంక్రాంతి సెలవులు అంటున్నారు, కాసేపు దసరా సెలవులు అంటున్నారు, కాసేపు క్రిస్మస్ అంటున్నారు, ఏదేదో సెలవులు, ఇప్పుడు నాకు ఎలా ఏం చేయాలి నేను అని, అమ్మా నా నడుము నొప్పికుందిరా బాబో, ఇంక నేను అంత ఇంత పని చేసి నా వల్ల కాదని ఇంక నడుము పట్టుకుంటుంది. అదైపోయిన తర్వాత సర్లే అని ఇంక తలకిందులుగా తపస్సు చేద్దాము, ఈ కాలకేయాన్ని ఇక్కడ నుంచి తరిమేద్దాము అని చెప్పి కాసేపు ఇలా తలకిందులుగా తపస్సు చేయడం స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా మనలో కొంతమంది గబుక్కని టెన్షన్ వచ్చినప్పుడు గోళ్ళు కొరుక్కున్నట్టు ఇది ఏకలు కొరుక్కుంటుంది అనమాట. కొరుక్కొని ఏం చేయాలా వీడిని, ఇప్పుడు నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరున్నారు, ఈ కట్టప్ప ఏమో నాకు ఎదురు తిరుగుతున్నాడు, బ్లడ్ తెమ్మంటే బ్లడ్ బ్యాంక్ లేదంటాడు, ఇంకా అసలు ఇవన్నీ కాదు, మొత్తానికి నేను నా బెస్ట్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తానని జేజమ్మకు ఫోన్ చేస్తుంది అనమాట. ఆ జేజమ్మ దగ్గర ఏమో సిగ్నల్ లేదు, అందుకని Sivakami hello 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 అంటుంది. వినండి.
Hello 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 hello.
సర్లే కొంచెం పైకి ఎక్కుదాం సిగ్నల్ వచ్చిద్దామని పైకి ఎక్కిందనమాట. ఎక్కగానే సిగ్నల్ అందింది. ఇంకా జేజమ్మ లైన్లోకి వచ్చింది. ఇంకా శివగామి మాట్లాడుతుంది, హలో జేజ్ ఎలా ఉన్నావు, మా ఊరికి ఒకడు వచ్చాడు, వాడిని చంపేసేయాలి నేను, నీ దగ్గర ఆ డ్రమ్స్ ఉన్నాయి ఇస్తావా, అప్పుడు భలే డ్యాన్స్ వేసావు నువ్వు, ఆ డ్యాన్స్ నాకు కూడా నేర్పిస్తావా అంటే జేజమ్మ అంటుంది, పాప పీసీసీలా నీకు వయసు మీద పడింది, ఇప్పుడు నీకు డ్యాన్స్ వేసే అంత సీన్ లేదు, నీకు ఒక ఈజీ మంత్రం చెప్తాను, మీ ఇంట్లో కత్తిరుంటే నోట్లో పెట్టుకుని ఆ మంత్రం చదవమంటుంది, వినండి.
నువ్వు నన్నేం చెయ్యలేవురా.
ఆ మంత్రం వినగానే కాలకేయ వెనక్కి చూడకుండా పరిగెత్తాడు అనమాట. వామ్మో నా వల్ల కాదు నాయన, ఇదేం మంత్రం రా బాబోయ్ అని. ఇంకా అమ్మయ్య నా సంస్థానం మళ్ళీ మాహిష్మతి మళ్ళీ శుభ్రం అయిపోయింది అని చెప్పి మళ్ళీ శుభ్రం అయిందా లేదా అని మళ్ళీ ఒకసారి అన్నీ చెక్ చేసుకొని ఇంక ఇల్లు సర్దుకుంటుంది అనమాట. అంటే యాక్చువల్లీ ఇంటి కోడలు కాబట్టి దేవసేన సర్దాలి, కాకపోతే పాపం ఆవిడ కట్టేసి పెట్టారు కదా, అందుకని అత్తకు తప్పట్లా. మొత్తానికి వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.